Hi friends, welcome to my channel Y S village women. ఈరోజైతే నేను పూరి కూర చేయబోతున్నాను. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ముందైతే ఒక అరకిలో ఉల్లగడ్డలు అయితే బాగా ఇలా ఉడికించుకొని పీల్ తీసి పెట్టాను అనమాట. చూడండి, మెత్తగా ఇలా ఉడికించుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. అల్లం అయితే సన్నగా ఇలా తరిగి పెట్టుకున్నాను అనమాట. పెద్ద ఉల్లిపాయలు ఫ్రెండ్స్ ఇవి. చూడండి, ఒక కప్పు నిండా తీసుకున్నాను అనమాట. ఎక్కువ ఉల్లిపాయలు వేస్తే బాగుంటుంది అనమాట పూరి కూర. కొద్దిగా అయితే కరివేపాకు తీసుకున్నాను. చూడండి, కొద్దిగా శనగపిండి ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను అనమాట. ఈ శనగపిండిలో కొద్దిగా నీళ్లు పోసుకొని ఉండలు కట్టకుండా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పూరి కూర ఎలా చేయాలైతే చూపిస్తాను. ఈ శనగపిండిలో కొద్దిగా వాటర్ పోసుకుందాము, కలిపి పెట్టుకుందాము. నీళ్ళు పోసేసుకున్నాం కదా, ఉండలు కట్టకుండా కలిపి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. శనగపిండి అయితే ఇలా కలిపి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనం పెనం పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని కూర అయితే చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే పెనం పెట్టేసాను అనమాట, స్టవ్ అంటించి. ఇప్పుడు ఇందులో ఆయిల్ పోసుకుందాము. ఒక రెండు స్పూన్లు ఆయిల్ పోసాను, వేడి ఎక్కనిద్దాం ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు ఇందులో మనం ఆవాలు వేసుకుందాము, కొద్దిగా జీలకర్ర వేసుకుందాము, కొద్దిగా పచ్చిశనగపప్పు, మినపప్పు, పోపు దినుసులు అనమాట, ఇవి కూడా వేసేసుకుందాము. వేసేసుకొని కొద్దిగా చిట్టపట్లు ఆడిన తర్వాత ఇందులో పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు వేసుకుందాము. ఆవాలు కూడా చిట్టపట్లు ఆడుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుందాం. సన్నగా తరిగి తరిగి పెట్టిన అల్లం వేసుకుందాము, పచ్చిమిరపకాయలు వేసుకుందాము, ఎర్రగడ్డలన్నీ వేసేసుకున్నాం ఫ్రెండ్స్. కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువైతే ఫ్రై అవ్వకూడదు ఫ్రెండ్స్, లైట్గా ఫ్రై అవ్వాలి. ఎర్రగడ్డలు బ్రౌన్గా అయితే వేయించకూడదు, కొద్దిగా పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం, చాలా కొద్దిగా, ఎందుకంటే నేను అల్లం కూడా వేసాను అనమాట. చూడండి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు కొద్దిగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనం పసుపు వేసుకుందాము, కొద్దిగా ఫ్రై అవనిచ్చి.
బాగా ఇలా కొద్దిగా ఫ్రై చేసుకుంటున్నాం కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా పసుపు వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాము. ఇప్పుడే వేసుకోవాలి, ఎందుకంటే పసుపు వాసన ఎర్రగడ్డలు బాగా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, పసుపు వాసన కూడా పచ్చి వాసన కూడా పోయిందనమాట. అల్లం వెల్లుల్లి పేస్టు పసుపు వేసుకున్నాం కదా, ఇది కూడా పచ్చి వాసన పోయింది కదా, కాస్త ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులో కూరకు సరిపడా కొద్దిగా వాటర్ పోసుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనం ఉడికించుకున్న ఉల్లగడ్డలు కూడా ఇందులో వేసేసుకుందాము ఫ్రెండ్స్. చూడండి, ఉడికించిన ఉల్లగడ్డలు ఎక్కువగా స్మాష్ చేసుకోకూడదు, ఊరికి ఇలా నలిపి వేసుకోవాలి. కొద్దిగా ఇలా వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వేసుకొని ఇప్పుడైతే బాగా కలుపుకుందాము, ఉడకాలి. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు వేసుకుందాం. కొద్దిగా కూరకి సరిపడా కొద్దిగా ఉప్పు వేసుకుందాము. చాలకపోయినా మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడైతే కొద్దిగా ఉడకనిద్దాము. కొద్దిగా మరిగేటప్పుడు మనం శనగపిండి కలిపి పెట్టుకున్నాం కదా, అదైతే వేసుకుందాము. ఇప్పుడైతే కొద్దిగా ఉడకనిద్దాం. పెట్టేసాను ఫ్రెండ్స్, ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ఒకసారి మూత చూసుకుందాము. చూడండి, బాగా అయితే ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం ఇందులో శనగపిండి వేసుకొని కలుపుకుందాం. శనగపిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఇందులో పోసేసుకొని రెండు స్పూన్లు వేసాను ఫ్రెండ్స్. ఈ శనగపిండి పోయంలోనే చిక్కబడిపోతుంది అన్నమాట కూర. ఇలా ఉండలు కట్టకుండా ఉండలు కడుతుంది, ఉండలు కట్టకుండా ఇలా ఉడికించుకుందాము. ఉండలు కట్టకుండా ఇలా కలిపేసుకున్నాం కదా. చూడండి, కూర అయితే చిక్కబడిపోయింది కదా. ఒక రెండు నిమిషాలు ఇలాగే కలుపుకుంటూ ఉడికించుకుందాం. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించాను అనమాట. ప పచ్చిశనగ పిండి వేసాం కదా మనము, పచ్చివాసన పోయే వరకు బాగా అయితే ఇలా చిక్కగా ఉడికిపోయింది. ఇప్పుడైతే ఇందులో మనం కొత్తిమీర వేసుకుందాము. అయిపోయింది ఫ్రెండ్స్, కూర అయితే తీసి పక్కన పెట్టేసుకుందాము. పూరి కూర అయితే అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆపేసేసుకొని పక్కన పెట్టుకొని సర్వింగ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. కూర అయితే అయిపోయి పక్కన పెట్టాను. ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. ఇప్పుడు పూరి అయితే వేసేసుకుందాము. చూడండి ఎంత బాగా పొంగాయో.
పూరి కూడా కాలిపోయింది, తీసేసుకుందాము. చూడండి, ఈ కలర్ రావాలి. అన్నీ ఇలాగే ఫ్రై చేసుకుందాం. చూడండి, పూరి కూర అయితే అయిపోయింది. ఈ కూర ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు గనక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. చూడండి, పూరి అయితే చేశాను, ఎంత బాగా పొంగిందో. మీకు గనక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.